రే, బావకు ఫోన్ చేయరా పండుకు ఇంటికి రమ్మని.
సరేనే, చేస్తా గాని. హలో బావా, ఏం చేస్తున్నావే?
ఏ గిప్పుడే పూజ మీద కూర్చున్నా. గిట్లా కూర్చున్నావు లేదో నువ్వు ఫోన్ చేసినావు అట్లా.
మనం ఇద్దరం కలిసి చేస్తాం చూడు, గా పూజనేనా?
ఆ, గా పూజనే. ఏందే మరి ఫోన్ చేసినావు?
పండుకు ఇంటికి రా బావా, అక్కను తోలుకొని.
హే, నేను రాను బామర్ది, నువ్వు మర్యాద మంచిగా ఏవు పీకు, ఊకే మడ్డికలు తాగిపిస్తావు నువ్వు.
ఏ, ఈసారి వైన్స్లో వస్తుందా, నీకెందుకు బావా, నేనున్నాగా.
ఏమ్రా బాడీ, వైన్స్లో కూర్చుంటావా?
ఏ, గట్ల కాదమ్మా, బావ గట్లని చెప్పాలి, అట్లయితే వస్తాడు. బావా మర్చిపోకు మరి, రా.
సరే బామర్ది, పూజ సగమైంది, మొత్తం అయిపోయినాక మీ అక్కని తోలుకొని వస్తా ఎల్లుండి.
సరే మంచిది బావ మరి.
3 days later.
ఏమే, మీ తమ్ముని మాత్రం నాకు మర్యాద గట్టి చేయమని చెప్పు, ఏం తక్కువ పడ్డా మధ్యలోకే వస్తా నేను ఇంటికి, చెప్తున్నా.
సరేనండి, ఆయనకి నేను చెప్తలే. ఏమి అల్లుడు, ఇప్పుడేనా రాకట?
ఏ లేదత్తమ్మా, మధ్యలో ఆగి మందాయి వస్తున్నావు.
మీరు భలే జోక్స్ చేస్తారు అల్లుడు. అరే, బావకు ఏమన్నా మర్యాద అయిపోరా, అట్లనే జరంతా చికెన్ గిట్ల తీసుకురాపో ఇంట్లకు.
సరే అమ్మా, తీసుకొస్తా. బావా పోదామా మరి?
పోదాం పావో, ఇంకెంతసేపు?
హే, గంత కోపం ఎందుకు బావా, పోదాం గంతి.
ఎండలు వచ్చినా మరి బావకేమైనా సల్లా తాపిస్తాను తెలియదా నీకు?
సరే సరే, పోదాం పా బావా.
బిడ్డే, మనము బజ్జీలు పూరీలు చేద్దాం బాయే. సరే అమ్మా, చేద్దాం. బావా, నువ్వు మాత్రం మందు తక్కువ తాగి, నీకు వాడేది ముందుకి.
హే, నువ్వు టెన్షన్ పడకే, నా బామర్ది ఉన్నాడు చూసుకుంటాడు. రాబోయ్ బామర్ది, పోదాం. ఊకకి డొక్కు కార్లు ఏం తిరుగుతావు, మంచిగా పెద్ద కారు కొనుక్కోవచ్చు కదా.
ఏడా బావా, తాగుతానికే పైసలు దిక్కులేవంటే ఇంకా నా ముఖానికి పెద్ద కారా? దీంట్లోనే డీజిల్ పోస్తానికి ఆనకాలు ఇన్కాలు మొక్కాల్సి వస్తుంది. ఊని చెప్పమంటే నా బాధ.
సరే మరి లగ్గం చేసుకో, పెద్ద కారన పెడతారేమో.
నా కొలిస్తారే పిల్లను, నేను పెద్ద తాగుబోతుదాన్ని.
ఏ మస్తు మంది ఇచ్చేటోళ్ళు ఉన్నారో, నువ్వు టెన్షన్ పడకు.
సరే గాని ముందు చికెన్ తీసుకుందామా మందు తీసుకుందామా?
హే, చికెన్ తర్వాత అయినా తీసుకోవచ్చు, ఓయ్. ముందు మందు తీసుకుందాం, మళ్ళీ అయిపోతుంది.
సరే, నువ్వు ఎట్లా అంటే అట్లనే బావా.
A few inches later.
బావా, బీర్లు తీసుకుందామా లేకుంటే మందు తీసుకుందామా?
ఏ బీర్లు తాగితే తాగినట్టు అనిపించదు బామర్ది, మందే తీసుకో.
సరే బావా, ఒక ఫుల్ బాటిల్ సరిపోతుందటవా?
ఏ మస్తు అయితే, తక్కువ పడితే చూద్దాం తర్వాత.
మరి ఏ బ్రాండ్ తీసుకుందామంటావు?
మనం ఎప్పటికి తాగమా, గదే తీసుకో.
సరే సరే. అన్నాక ఓసీ ఫుల్ బాటిల్ ఉందా ఏ?
ఏ లేదు తమ్ముడు, గిడ చీప్ లిక్కర్లు ఉండయి.
ఏం బామర్ది, నేను చీప్ లిక్కర్ కానీ ఎక్కడ కొడుతున్నా నీకు?
అవుతావా తీసుకునేదాకా గా రాయి స్టాక్ ఇయ్యేసి అప్పటిదాకా అటు.
సరే సరే, ఫుల్ ఆఫా?
హే, ఫుల్ బాటిల్ ఇచ్చేయి.
నీ అవ్వ, ఆగుతాం లేడుగా మా బావ. ఇచ్చే, ఫుల్ బాటిల్ ఇచ్చేయి.
సరే సరే.
బావ పోదాం పాయ్యా.
A few moments later.
బావా, నేను తీసుకుంటున్నా మరి.
ఆ, తీసుకో బామర్ది.
యవ్వ, బీర్ ఇంత చేదు ఉందేంది?
అందుకోసమే హార్డ్ తాగాల బామర్ది. అమృతం అమృతం లెక్కటున్నది మంది.
అవునారా? అయితే నాకు పెగ్గు పోయోయ్.
అవు, ఏం రో ఓయ్ అంటున్నావు, బలిసిందా?
అవును బే, ఓ అంట రాయంట, నువ్వు మందు వస్తావా పోయావా?
ఏమ్రా మాటలు ఎక్కొస్తున్నాయి, తాగింది ఇప్పుడే ఎక్కిందా ఏమి?
ఎక్కువ తక్కువ బొర్రినావనుకో సీసేసుకో నెత్తి మీకే దెంగతా బాడుకో మరి.
అరే బామర్ది, నీకు తాగింది ఎక్కైందిరా బాయ్, ఇంటికి పోదాంపా.
ఫోన్కి ఎక్కిందిరా, ఇంకో బీర్ తీసుకురా పో, తాయినా పోదాం.
అరే నాయనా, నువ్వు ఫస్ట్ ఇంటికి పోదాం పారా, ఇంటికాడ మస్తు బీర్లు ఉన్నాయంట, నీ ఇష్టం ఉన్నంత తాగుదూపా.
నాకు మందు ఆపిస్తా అంటేనే వస్తా, లేకుంటే ఈయనే వంట నేను.
అరే మస్తున్నది పారా నాయన ఇంటికాడ. జీవితంలో మాత్రం నీతో ఇంకోసారి మందాగదురా. ఇలాంటి బామర్ది మీకు కూడా ఉంటే ఈ వీడియోను షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయమని ఊరు చెప్తారా లంగా.
ఒరే నువ్వు దుంకక నాయన, చెప్తున్నాగా నాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా Crazy Moji ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you బావా.